ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ జాతిపిత, తెలంగాణ ముద్దుబిడ్డ అహర్నిశలు తన జీవితకాలం మొత్తం కూడా, జీవితం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దారబోసినటువంటి ఒక ఉత్తమోత్తముడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతి ఉత్సవాలను గాంధీ ఆవరణలో జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క సందర్భంగా 1934లో పుట్టినటువంటి యొక్క జయశంకర్ సారు యువకునిగా ఉన్న దశలోనే 1969లో తెలంగాణ తొలిదశ ఉద్యమంలో పాల్గొని ఈ తెలంగాణలో ఉండేటువంటి యొక్క సకల జనులు, సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలు అభివృద్ధి పదంలో రావాలంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఏర్పాటు కావాలి. ఈ ఆంధ్రాకు సంబంధించినటువంటి యొక్క నాయకుల యొక్క పెత్తనం పోవాలని గతంలోనే 1969 నుంచే ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొని తన జీవితకాలం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసము దారబోసినటువంటి ఒక గొప్ప వ్యక్తి, మహనీయుడు. కానీ దురదృష్టం ఏంటంటే ఆయనే చివరిసారిగా ఒక మాట చెప్పిండు, నేను బతుకున్న రోజులు ఏదో ఒక రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, నా కళ్ళతోటి ఈ యొక్క తెలంగాణను చూడాలని చెప్పి ఆశపడ్డాడు. మనకు బ్యాడ్ లక్ ఏంటంటే 21లో అంటే తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందే అతను కాలం చెల్లించినటువంటి ఒక వైనం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ పెళ్లి లేక, కుటుంబం లేకుండా తన జీవితాన్ని మొత్తం అతను ఉన్నటువంటి యొక్క ఊరిలో ఉన్నటువంటి యొక్క తన ఇంటిని, సొంత జాగాను కూడా పాఠశాలకు ఇచ్చేసినటువంటి యొక్క గొప్ప మహనీయుడు. ఆజన్మాంతం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడేటువంటి యొక్క వివిధ రాజకీయ పార్టీలు, వివిధ కుల సంఘాలు, తర్వాత కళాకారులు, వాగ్గేయకారులు అందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి జేఏసీగా ఏర్పాటు చేసి రాష్ట్ర సాధనలో ప్రధాన భూమిక పోషించినటువంటి ఒక వ్యక్తి ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ సారు. తెలంగాణ, తెలంగాణ అనే పదాన్ని జయశంకర్ సార్ తోటి వేరుగా చూడలేము. తెలంగాణ అంటేనే ప్రొఫెసర్ జయశంకర్ సారు, అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ అంటేనే తెలంగాణ అనేటువంటిది మనకు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజులు ఈ యొక్క తెలంగాణ వాదులు కానీ తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక వ్యక్తి ఆయన. ఈ సబ్బండ వర్గాలు, సకల కులాలన్నీ కూడా ఆర్థికంగా, సామాజికంగా ఇవాళ విద్యాపరంగా డెవలప్ కావాలని చెప్పి కలలు కన్నాడు. అతను ఏ ఆశయ సాధన కోసం తెలంగాణ రాష్ట్ర సాధన కావాలని కోరుకున్నాడో, ఖచ్చితంగా కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్రంలో కూడా దళిత బహుజనులు కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఆర్థికంగా, సామాజికంగా ఎదిగేటువంటి యొక్క అవకాశాలు రాలేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆయన ఆశయ సాధన కోసం, అతను కలలు కన్నటువంటి యొక్క కలలను సాకారం చేయడం కోసము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సినటువంటి యొక్క అవసరం ఉందని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను తెలంగాణ సమాజాన్ని కోరుకుంటూ, తెలంగాణ జాతిపితకు మరొక్కసారి జోహార్లు అర్పించుకుంటూ, అతను ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర చరిత్ర లోపల విద్యాపరంగా పాఠ్యపుస్తకాలలో ప్రతి మండల కేంద్రంలో ఇప్పటికే ప్రభుత్వం అధికారికంగా జయంతి ఉత్సవాలను జరుపుతుంది. అధికారికంగా జరపడంతో పాటు ఖచ్చితంగా పాఠ్యపుస్తకాలలో అతని చరిత్రను తెలంగాణ సమాజానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ మహాత్మా గాంధీ యొక్క విగ్రహాలు ఏ విధంగానైతే భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిండో, గాంధీ గారి యొక్క విగ్రహాలు ఏ విధంగా వెలిసినాయో, అదేవిధంగా ఇవాళ ప్రతి మండల కేంద్రంలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం తేవడం కోసం పోరాడినటువంటి ఒక మహనీయుని యొక్క విగ్రహాలు ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ చూపి కూడా ఏర్పాటు చేసే దిశగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి జయశంకర్ సార్ యొక్క ఆశయ సాధనలో మనందరం కలిసి నడవాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జోహార్, జోహార్.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం జయశంకర్ సార్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.